హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కిడ్స్కు సంబంధించిన షర్ట్ మరియు ప్యాంట్స్ అయితే చూపిస్తున్నాను. అంటే మీకు షర్ట్ సపరేట్, ప్యాంట్ సపరేట్గా అయితే వస్తుందండి. ఎవరికి ఏ షర్ట్ నచ్చుతుందో ఆ షర్ట్, ఏ ప్యాంట్ నచ్చితే ఆ ప్యాంటును మ్యాచ్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. పూర్తి వీడియోని చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్లో అయితే పెడుతుంటాను. Please subscribe my channel. అలాగే మీకు ఈ నేను ఈరోజు ఇచ్చే ఈ ఆఫర్ ప్రైస్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా షర్ట్స్ పౌచ్ ప్యాకింగ్ మరియు ప్యాంట్స్ పౌచ్ ప్యాకింగ్. ఈ విధంగా అయితే షర్ట్స్ మరియు ప్యాంట్స్ అయితే వస్తాయండి. ఈ షర్ట్స్ మీకు ట్వంటీ సైజ్ నుంచి థర్టీ సైజ్ వరకు, ప్యాంట్స్ కూడా ట్వంటీ సైజ్ నుండి థర్టీ సైజ్ వరకు అయితే వస్తాయి. అంటే మీకు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పిల్లల నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే ఈరోజు నేను చూపించబోయే షర్ట్స్ మరియు ప్యాంట్స్ అయితే సరిపోతాయి. షర్ట్స్ అయితే చూద్దాము. మంచి బ్రాండెడ్ కలెక్షన్ అండి. సపరేట్ సపరేట్గా అయితే షర్ట్స్ అయితే మేము ఈ విధంగా అయితే తెప్పిస్తాము. క్వాలిటీ హెవీగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాను. అందుకు గల కారణం మనకు టూ హై టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావడం అండి. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందున మంచి ఆఫర్ని పెడుతున్నాను. టూ హండ్రెడ్ పెద్ద లెక్క కాదు అనుకోవచ్చు, కానీ ఇదైతే నాకు చాలా పెద్ద కౌంటే అండి. ఎందుకంటే చాలా కష్టపడుతున్నాను. అండ్ నేను ఈ టూ హండ్రెడ్ రీచ్ అవ్వటానికైతే చాలా టైం అయితే పట్టింది. అందుకని ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న ఈ షర్ట్లో వచ్చేసి మీకు ట్వంటీ నుండి twenty, twenty two, twenty four sizes, అంటే two years, three years, four years వరకు అయితే మీకు ఈ ప్యాటర్న్లో అయితే వస్తాయి. పాప్కార్న్ క్లాత్ అండి. కలర్స్ కూడా సైజు మారే కొద్దీ కలర్ కూడా మారుతుంది. సేమ్ సైజులో ఈ సేమ్ కలర్లో ఈ సైజు ఇవ్వండి అని అడగడానికైతే లేదండి. సింగిల్ కలర్ సింగిల్ సైజ్ అయితే వస్తుంది. మీరు వాట్సాప్కి నేను ఈరోజు చూపించిన షర్ట్ని సెలెక్ట్ చేసుకుంటే అందుకు మ్యాచింగ్ ప్యాంట్స్ అయితే నేను ఒక త్రీ టు ఫోర్ అయితే పెడతాను. అందులో నుంచి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను వచ్చేసి twenty two, twenty four, twenty six size అండి. Sorry, twenty, twenty two, twenty four size, two years, three years, four years sizes ఇవన్నీ మీకు. ఇందుకు మ్యాచింగ్ ప్యాంట్ అయితే ఈ విధంగా ఇస్తాము. ఇప్పుడు ఈ షర్ట్ ఉంది కదా, ఇది టూ ఇయర్స్ పిల్లలు అనుకోండి. ఇందులో నుంచి ఒక ప్యాంట్ ఈ విధంగా మ్యాచింగ్ అయితే మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో నేను వాట్సాప్కు పెట్టిన పిక్స్లో ఆ ప్యాంట్ని మీకు మ్యాచింగ్గా అయితే పంపిస్తాను.
ఈ విధంగా కార్గో ప్యాంట్స్ అండి, సూపర్ స్టైలీ లుక్తో అయితే ఉంటాయి. మా దగ్గర ఇలాంటి లుక్తో ఉన్న ప్యాంట్స్ మరియు plain jeans, shaded jeans pant మరియు ఫార్మల్ ప్యాంట్స్ కూడా ఈ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మంచి ఆఫర్ ప్రైస్. ఎంతకు ఆఫర్ చెప్పలేదు కదా. ఈ ప్యాంట్ షర్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వింటున్నారా? ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మాకు మైనస్ హండ్రెడ్ రూపీస్ చేస్తాను నేను. అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే మీకు టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఈ బ్రాండ్ బ్రాండెడ్ షర్ట్ మరియు ప్యాంట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. మైనస్ హండ్రెడ్ ఆఫర్. అది ఏమిటంటే మన దగ్గర ఈ ప్యాంట్ షర్ట్ ఎవరైతే కావాలని మన వాట్సాప్కి అయితే హాయ్ అని మెసేజ్ ఇస్తారో అప్పుడు ఆ ఆఫర్ ఏమిటి అనేది నేనైతే చెప్తున్నా చెప్ చెప్పేస్తానండి. ఒక చిన్న హెల్ప్ ఉంటుంది దాంట్లో, మీరు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్, మన సబ్స్క్రైబర్ కౌంట్ని పెంచడానికి మీరు చేయవలసిన ఒక చిన్న హెల్ప్ అయితే ఉంటుందండి. అందుకు మీకు మైనస్ హండ్రెడ్ రూపీస్ అయితే చేసేస్తాను. అంటే ఫైవ్ ఫిఫ్టీ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇంత మంచి కలెక్షన్ టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అబ్బాయిలకు ఇంత మంచి కలెక్షన్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే మీకైతే అందుతుంది. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆఫర్ అయితే చెప్పేశాను, మీకు క్వాలిటీ చెప్పేశాను, మొత్తం మ్యాటర్ అయితే చెప్పేశాను కనుక ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఆఫర్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ అండి మీకు ఈ వైట్ కలర్ షర్ట్ అండి. వైట్ కలర్ షర్ట్కి వచ్చేసి బ్లాక్ కలర్ ప్యాంట్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. అంటే ఈ వైట్ కలర్ షర్ట్ వచ్చేసి మీకు టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్యాంట్స్ కూడా సేమ్ టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా కాంబినేషన్ అయితే excellent excellent combination only four fifty రూపీస్లోనే మీకు వచ్చేస్తుంది. ఇలా అయితే షర్ట్ మరియు ప్యాంట్ని అయితే కాంబినేషన్ మ్యాచ్ చేస్తామండి. ఈ విధంగా అయితే సూపర్గా ఉంటాయి ప్యాంట్స్ మరియు షర్ట్స్. ప్యాంట్ అయితే లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. డిజైనర్ ప్యాంట్ డిజైన్ చూస్తున్నారా ఎంత సూపర్గా ఉందో. మీకు క్లాత్ వచ్చేసి కార్గో కాటన్ కార్గో ప్యాంట్ అండి ఇది. పైన వచ్చేసి మీకు బెల్ట్ దగ్గర ఈ విధంగా అయితే ఉంటుంది. ఎలాస్టిక్ విత్ మీకు థ్రెడ్ కూడా ఉంటుందండి టైట్ ఫిట్టింగ్ కోసము. మీకు క్వా ఈ వీడియోలో అయితే నేను ప్యాంట్స్ అయితే ఎక్కువగా అయితే చూపించడం లేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. ఓన్లీ షర్ట్స్ ఒకటే చూపిస్తాను. మ్యాచింగ్ ప్యాంట్స్ మీకు WhatsApp పెడతాను. టూ టు త్రీ ప్యాంట్స్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ నుంచి మీకు ట్వంటీ సైజ్ అండి. ట్వంటీ సైజ్ వచ్చేసి మీకు టూ ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. షర్ట్స్ ప్యాటర్న్స్ వచ్చేసి వేరే వేరుగా ఉంటాయి. మీకు ఏ షర్ట్ అయితే నచ్చుతుందో దాన్ని వచ్చేసి మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి WhatsApp అయితే పెట్టండి. ఒక్కొక్క షర్టు వేరే వేరే ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్, కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోండి. సూపర్ లుక్తో అయితే ఉంటాయి.
షర్ట్ అయితే చూపిస్తున్నా, క్లోజ్ నుంచి చూపిస్తున్నాను. అందు దాని మీద ఉన్న డిజైన్ కూడా మీకు సూపర్గా అయితే కనిపిస్తుంది. యాజ్ it is colours అయితే పడుతున్నాయి. ఎవరికెవరికి ఏది నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ అయితే తీయండి. యాజ్ it is colours కూడా పడుతున్నాయి. ప్రింట్ కూడా బా క్లియర్గా అయితే కనిపిస్తుంది మీకు. ఇవన్నీ టూ ఇయర్స్ అబ్బాయిలుగా షర్ట్స్ అండి. ఇందుకు మ్యాచింగ్ ప్యాంట్స్ కూడా ఉంటాయి. ఈ వీడియోలో అయితే మ్యాచింగ్ ప్యాంట్స్ అయితే పెట్టడం లేదు నేను. ఎవరికైతే నచ్చుతుందో వారికి డైరెక్ట్ WhatsApp లో అయితే ప్యాంట్స్ అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ ఈ ప్రింట్ అండి. అన్ని షర్ట్లు తీయటం అంటే చాలా పెద్ద పని అవుతుందండి. అందుకనే కొన్ని తీస్తాను, కొన్ని అలాగే చూపిస్తాను. ఎవరికి ఏది నచ్చుతుందో దాన్ని అయితే మీరు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి లైట్ బాదం ఎల్లో కలర్ షర్ట్ అండి. ప్లెయిన్ షర్ట్ విత్ పాకెట్స్తో అయితే ఈ షర్ట్ అయితే ఉంది మీకు. స్టాక్ అయితే చాలా వరకు ఉందండి. ఇంత స్టాక్ని అయితే నేను ఓపెన్ అయితే చేయలేను, కొద్ది వరకే చూపిస్తాను మీకు. ఇవన్నీ ప్రింటెడ్ షర్ట్స్ అండి. Self print, maroon colour shirt two years అబ్బాయికి సరిపోతుంది. Green colour twenty size two years అబ్బాయికి. క్లోజ్గా అయితే చూసుకోండి, డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఈరోజు ఆఫర్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరియు కామెంట్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోని అయితే సజెస్ట్ చేస్తుందండి. ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. మీరు స్క్రీన్ షాట్ అయితే ఈ విధంగా అయితే తీసుకోండి. మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో, ప్రింట్ నచ్చుతుందో. ఇది కూడా లైట్ ఎల్లో కలర్, లైట్ బాదం ఎల్లో కలర్ అండి. ప్యాంట్ ఈ ఈ ప్రింటెడ్లో కూడా ప్యాంట్ అయితే ఉంది మీకు, స్కై బ్లూ కలర్. ఈ విధంగా మ్యాచ్ అయితే చేస్తాము. ఇంత మంచి ప్యాంట్ షర్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో అయితే ఇస్తున్నాను. మంచి ఆఫర్ అండి. ఒక చిన్న హెల్ప్ చేయడం ద్వారా మీకు మైనస్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. Only four fifty rupees. నాకు పడిన ప్రైస్ కన్నా చాలా అంటే చాలా తగ్గించి అయితే ఇస్తున్నానండి. కేవలం నా సబ్స్క్రైబర్స్ కౌంట్ని అయితే పెంచుకోవటానికి two hundred two hundred subscriber reach అయినందుకు ఇంత మంచి ఆఫర్ని పెట్టాను. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటాను. ఇది వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి. అంటే త్రీ ఇయర్స్ అబ్బాయిలకైతే సరిపోతుంది. ఇక్కడ నుంచి ట్వంటీ టూ సైజ్ అయితే చూపిస్తాను త్రీ ఇయర్స్ అబ్బాయిలకు. దగ్గర నుంచి అయితే ప్రింట్ అయితే చూపిస్తున్నాను మీకు. అన్ని షర్ట్స్ అయితే ఓపెన్ చేయలేనండి, చాలా పెద్ద వర్క్ అయితే అయిపోతుంది ఇన్ని షర్ట్స్ తీయాలంటే. చూసుకోండి, క్లాస్ ప్రింట్ అండి. వైట్ కలర్ మీద మీకు మంచి లైట్ వీట్ కలర్తో అయితే ప్రింట్ అయితే వచ్చింది. సేమ్ మీకు యాజ్ it is ఈ ఈ షర్ట్ అయితే చూపించాను, అది కూడా అదే ప్రింటే అండి. కలర్ అయితే కాస్త చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ ప్రింట్ చూసుకోండి. ప్రతి షర్ట్ విప్పితే ఎక్సలెంట్ ప్రింట్స్ అండి. షర్ట్స్ అయితే సూపర్ లుక్తో అయితే ఉంటాయి.
ఈ షర్ట్కి వచ్చేసి మ్యాచింగ్ ప్యాంట్ అయితే ఈ విధంగా అయితే ఇస్తామండి. ఎక్సలెంట్ మ్యాచింగ్ అయితే అవుతుంది మీకు. నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఈ షర్ట్స్ అన్నీ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ సైజు, అంటే ఫోర్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. మీకు ఏ షర్ట్ అయితే నచ్చుతుందో అక్కడ టిక్ మార్క్ వేసి అయితే పెట్టండి. ఓపెన్ చేసి కూడా మీకు ఫోటో అయితే పెడతాను వాట్సాప్కి నేను. ప్రింట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అన్ని షర్ట్స్ విప్పాలంటే ఒక పెద్ద వర్క్ అవుతుందని విప్పడం లేదండి. మా దగ్గర వచ్చేసి ఈ కార్గో డిజైనర్ ప్యాంట్సే కాక మీకు షేడెడ్ ప్యాంట్స్ కూడా ఈ విధంగా జీన్స్ అండి, హెవీ జీన్స్, మంచి collection. Five fifty rupees pant మరియు షర్ట్ వచ్చేసి మీకు ఒక చిన్న సబ్స్క్రైబర్ కౌంట్ పెంచితే ఒక చిన్న హెల్ప్ ఇది చేస్తే కనుక మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తానండి. ఇంత మంచి ఆఫర్ అయితే పెట్టాను, ఉపయోగించుకోండి ఈ ఆఫర్ని. అలాగే నాకు ఒక చిన్న హెల్ప్ కూడా చేయండి. ఇందులో ఈ విధంగా కలర్స్ అయితే ఉంటాయండి. గ్రే కలర్ మీరు లుక్ చూస్తున్నారు కదా, హెవీ బ్రాండెడ్ ప్యాంట్స్ అండి ఇవన్నీ. మీకు కార్గో ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్, అలాగే మాతో అయితే ఫార్మల్ ప్యాంట్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి థర్టీ సైజ్ అండి. Six year five to six years అబ్బాయిలకి అయితే తీసుకోండి. సూపర్ కలర్స్ అండి, అన్ని పూర్తి కలర్స్ అన్నీ ఫుల్ కట్టా అయితే ఉందండి. మొత్తం కలర్స్ అయితే ఉన్నాయి. షర్ట్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఆనంద్ కలర్ షర్ట్ మీద వచ్చేసి మీకు వైట్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. ప్రింట్ అంటే సెల్ఫ్ ప్రింట్ అండి. మీకు ప్రింట్ అంటే పోయేది కాదు, సెల్ఫ్ అయితే ఉంటుంది. మీకు వాష్ చేసినా కూడా ఎక్సలెంట్ క్లాత్ ఇది. ఇందులో చూపించిన కలర్స్ అన్నీ మీకు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అబ్బాయిలకైతే సరిపోతాయి ఈ కట్టాలో మీకు. ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ మీద టిక్ మార్క్ వేసి వాట్సాప్కి అయితే పెట్టండి. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అబ్బాయిలకైతే సరిపోతుంది. ఎక్సలెంట్ షర్ట్ కలర్స్ అండి. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మీకు twenty six, twenty eight, thirty సైజెస్లో అయితే ఇప్పుడు చూపిస్తున్న ఈ పౌచ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ షర్ట్స్ కూడా చిన్న లైన్స్తో అయితే వచ్చిందండి. క్లాస్ క్లాస్ లుక్తో అయితే ఉంది. మీకు దగ్గర నుంచి అయితే ఈ షర్ట్ అయితే చూపిస్తాను. లైన్స్గా అయితే వచ్చింది ఈ షర్ట్. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఉన్నాయి. దగ్గర నుంచి మీకు కనిపిస్తుందిగా లైన్స్ అయితే ఉన్నాయి. ప్లెయిన్ షర్ట్ అయితే కాదండి, ఇది ఒక డిజైన్ డిజైనర్ షర్ట్. ఇందులో twenty six, twenty eight, thirty sizes అయితే ఉన్నాయి. ట్వంటీ సిక్స్ అంటే four years, five years, six years అబ్బాయిలకి సరిపోతుంది. ఈ విధంగా చూసుకోండి, లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి గ్రే కలర్ షర్ట్. ఇందులో వచ్చేసి మీకు pink colour, grey colour, blue colour, light orange కలర్తో అయితే ఈ షర్ట్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏ సైజు కావాలంటే నేను ఫోటో అయితే పెడతానండి మీకు. Twen twenty six, twenty eight, thirty sizes అవైలబుల్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి వచ్చేసి ఈ షర్ట్స్ అండి.
ఇందులో కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మీకు ప్రింట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రింట్ ఎక్సలెంట్ ప్రింట్, స్టైలీ లుక్తో అయితే ఈ షర్ట్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి. ట్వంటీ ఎయిట్ సైజ్ మీకు ఫైవ్ ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. ఇందుకు మ్యాచింగ్ ప్యాంట్ అయితే ఈ విధంగా ఇస్తాము. ఫైవ్ ఫిఫ్టీ గల ఈ డ్రెస్ మైనస్ ఫోర్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. ఒక చిన్న హెల్ప్ చేయడం ద్వారా మీకు ఫోర్ ఫిఫ్టీ అవుతుందండి, లేకపోతే ఫైవ్ ఫిఫ్టీ రూపీసే ఈ డ్రెస్ వచ్చేసి. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. మీకు ఇందులో కలర్స్ ఇవన్నీ కలర్స్ అండి. ఆనంద్ కలర్ ప్రింట్స్ అండి, వేరే వేరే ఉంటాయి. Twenty eight size five years అబ్బాయిలకి ఈ మొత్తం కట్ట అయితే ఏ ఏ కలర్ అయినా ఎంచుకోండి మీరు. ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ట్వంటీ ఎయిట్ సైజ్ ఇది. టిక్ మార్క్ వేసుకోండి. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ అండి. ఇంత మంచి ఆఫర్ మనకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఇస్తున్నాను. మన సబ్స్క్రైబర్ కౌంట్ పెంచితే మీకు నేను చెప్పిన ఆఫర్ అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ షర్ట్ అయితే చూసుకోండి. ఇది వచ్చేసి పాప్కార్న్ షర్ట్ అండి. దగ్గర నుంచి డిజైన్ అయితే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Twenty six, twenty eight, thirty sizes అవైలబుల్గా ఉన్నాయి. అంటే four years, five years, six years అబ్బాయిలకి అయితే ఈ షర్ట్స్ అయితే సరిపోతాయండి. ఈ ఈ వీడియో వచ్చేసి ఇంతవరకు అయితే స్టాప్ చేస్తున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అయింది. అలాగే మన ఆఫర్ ఏ విధంగా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే రాయండి. మన దగ్గర అయితే మెల్లమెల్లగా అయితే ఆన్లైన్ పార్సల్స్ అయితే వెళ్తున్నాయండి. మా దగ్గర పర్చేస్ చేసిన మన సబ్స్క్రైబర్స్కి అయితే thank you very much అండి. ఈ వీడియో ఇంతవరకు స్టాప్ చేస్తున్నాను. Thank you very much.